ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
రక్త ప్రసారం పెరిగి
శరీరంలో రక్తాన్ని అన్ని భాగాలకు సరఫరా చేసే రక్తనాళాలు గడ్డకడితే వచ్చే వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సమస్యలను మల్టీ డిసిప్లినరీగా అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో బేగంపేట్ కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ and diabetic డిపార్ట్మెంట్ ప్రముఖ chief robotic joint replacement surgeon, KIMS Sunshine Hospital chairman doctor ఏవి గురువారెడ్డి, కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ చీఫ్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ డాక్టర్ ఏ భవానీ గారితో కలిసి ప్రారంభించడం జరిగింది.
దీని ఎముకల్లో జరిగిన మార్పులు. ఇక్కడ పైన బ్లాక్ ఉండటం వలన బాడీ తనని తను రిపేర్ చేసుకునే క్రమంలో ఎక్కువగా బ్లడ్ సప్లై ఇంక్రీజ్ చేసి, దానివల్ల రక్త పెరగటం వలన ఎముకల్లో వీక్నెస్ వచ్చి, దాని మీదనే నడిచి ఇవి ఇలా బ్రేక్ అయ్యి వీళ్ళు ఫామ్ డిఫార్మ్స్. దీని ఈ ఈ భాగంలో ఆయన ఎక్కువ బరువు వేయటం వలన ఈ అల్సర్ డెవలప్ అయ్యింది. ఈ బరువు ఆఫ్లోడ్ అవ్వనంత వరకు ఈ అల్సర్ మానదు. సో
అల్సర్ మేనేజ్మెంట్లో ఉంటుందండి. మెయిన్గా ఎక్కడైనా కానీ ఒక డయాబెటిక్ ఫుట్లో మనం అల్సర్ చూస్తే అది ఒక బెడ్ సోర్ లాంటిది. అంటే పడుకున్నప్పుడు ఎట్లయితే మనకు వెన్నుపూసలో పుండ్లు పడతాయో బ్యాక్ సైడ్, సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటుంది. అక్కడేమో పడుకోవడం వలన ప్రెషర్ ఉంటే, ఇక్కడ బోన్స్ డీఫామ్ అయ్యి కిందికి వెళ్ళి అవి ప్రెషర్ క్రియేటర్ అవుతాయి. అవి సింపుల్గా మనం ఆ బోన్ డిఫార్మిటీని తీసేయగలిగితే ఈ అల్సర్స్ మానిపోతాయండి. వాటికి యాంపిటేషన్ చేయాల్సినంత అవసరం లేదు. So let us say no to amputation in a diabetics, because ఒక లింబ్ యాంపిటేట్ చేయడం వలన మనం వాళ్ళని చనిపోవడానికి 40% క్లోజర్గా తీసుకెళ్ళినట్టు అవుతుంది. సో అది సేవ్ చేయటం వలన వాళ్ళని మనం కాపాడవచ్చు. సో ఎర్లీగా రియాక్ట్ అవ్వగలిగితే మనం we can save them.
So ఒక్క మాటలో చెప్పాలంటే, సిగరెట్లు తాగేవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు వాళ్ళ కాళ్ళని ఏమాత్రం యాంపుటేషన్ లేకుండా రక్షించుకోనాలంటే వచ్చి వాస్కులర్ డిపార్ట్మెంట్లో డాక్టర్ గారిని కలవాలి.
Save a limb, save a life.
ఓకే. ఆ సందర్భంగా మన కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ బేగంపేటలో ఒక specific vascular and endovascular department start చేస్తున్నాం. దానికి చీఫ్ వచ్చి నిశాంత్ రెడ్డి అండ్ మా గచ్చిబౌలి బ్రాంచ్కి హేమంత్, ఇద్దరు ఉన్నారు. స్పెషలైజ్డ్ డాక్టర్ కమలాకర్ అని ఆర్థోపెడిక్ సర్జన్ కూడా, ఫుట్ అండ్ యాంకిల్ సర్జన్. కాంప్రహెన్సివ్గా diabetic foot management and vascular, endovascular problems, అంటే రక్తనాళాలకి గడ్డ కడితే వచ్చే ఇబ్బందులకి సేవ చేసే డిపార్ట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంటు ఇది. ఎందుకంటే కాంప్రహెన్సివ్. దీన్ని పుండ్లు పడి మానకుండా ఉన్నా సరే, తర్వాత పిక్కలు పట్టుకుపోతున్నా సరే, డయాబెటిక్ వల్ల పుండ్లు వచ్చినా సరే, తర్వాత స్మోకింగ్ వల్ల కాళ్ళ వేళ్ళు నల్లబడిపోతున్నా సరే, వీటన్నిటికీ ఇప్పుడు ట్రీట్మెంట్ ఉంది. పాత రోజుల్లో లాగా యాంపుటేషన్ చేయక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే మల్టీ స్పెషాలిటీ, అంటే మల్టీ ఇంటర్ డిసిప్లినరీ ఇది. ఆర్థోపెడిక్స్, వాస్కులరు, తర్వాత కార్డియాలజీ, ఎండోక్రినాలజీ అన్నీ కలిపి ఒక డిపార్ట్మెంట్గా రావడం చాలా మంచి విషయం. ఎంతోమంది పేషెంట్లకి ఉపయోగం ఇది. బట్ పేషెంట్స్ రైట్ టైంలో ఎర్లీగా రావాలి. సో అది సంగతి. నిశాంత్, నువ్వు చెప్పు.
We don't want to amputate any patient, ఎందుకంటే ఒక్కసారి యాంపుటేషన్ జరిగిందంటే patient would be bedridden, ఫ్యామిలీకి బర్డెన్ లాగా అవుతారు. So at the earliest any patient కాల్లో పుండ్లు ఉండడం కానీ, కాళ్ళు పిక్కలు పట్టేసుకోవడం నడుస్తున్నప్పుడు వస్తే మనం ఎవాల్యుయేట్ చేసుకొని దానికి అకార్డింగ్గా ట్రీట్మెంట్ ఇచ్చి మనం యాంపుటేట్ చేసుకుంటకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
దీన్ని బట్టి కూడా ఒకటి తీసుకోండి.
లేదా ముఖ్యంగా ఏంటంటే నడిచినప్పుడు కాళ్ళు గుంజడం. చాలా మంది అంటే మన ఇండియా లోపల అందరూ అనుకోది ఏంటంటే ఏజ్ వచ్చి, నాకు ఏజ్ వచ్చింది కదా, అంటే వచ్చే వీక్నెస్ వస్తుంది, కాళ్ళు గుంజుతున్నాయని అనుకుంటారు. But majority of the patient, they have a subclinical ischemic vascular disease. So I think this department, diabetic, particular డయాబెటీస్లో కానీ, స్మోకర్స్ కానీ, అడ్వాన్స్ స్టేజ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి అట్లీస్ట్ పీడల్ ఆక్సిమెట్రీ, తర్వాత ఇవన్నీ చెక్ చేసుకోవడం, యాంకిల్ బ్రాకియల్ ఇండెక్స్ చేసుకోవడము. Sometimes people think that is disc prolapse, that is a neurogenic claudication, but vascular claudication should be ruled out. So I think you have a great future. You are going to enjoy it. We are ready to support anything. Recently, we did aortic aneurysm. He supported. I also referred one case of ischemic limb and that he saved the limb. Definitely additional, definitely great addition. Thank you, one and all.